విశాఖ నగరంలో తీర ప్రాంతం కోతకు గురవుతోంది. ప్రమాదకర స్థాయిలో కోతకు గురవుతూ ఉండడంతో స్థానికులు ఆందోళన చెందుతున్నారు. విశాఖ నగరం నుంచి భీమిలి వరకు 30 కిలోమీటర్ల మేర పలు ప్రాంతాల్లో ఈ కోత కొనసాగుతుంది. విశాఖ సాగర తీరం కోతపై మరిన్ని వివరాలు మా విశాఖ ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు.
విశాఖలో బీచ్ కోత తీవ్రమవుతోంది. రోజు రోజుకి కోతకు గురయ్యే ప్రాంతాల విస్తీర్ణత పెరుగుతూ ఉండటంతో నగరవాసులతో పాటుగా పర్యాటకులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. గతంలో అలల తాకిడి ఎక్కువగా ఉన్న సమయంలోనూ అలాగే తుఫాన్లు వచ్చిన సమయంలో ఏడాదికి 1-2 సార్లు ఈ తీరం కోతకు గురయ్యేది. అయితే ప్రస్తుతం గడిచిన 3 నెలల నుంచి తరచుగా తీరం కోతకు గురవుతూ ఉండటం కొంత కలచివేస్తున్న పరిస్థితి. పర్యాటకులు ఎవరూ కూడా ప్రస్తుతం బీచ్ లోకి దిగటానికి వీలు లేని పరిస్థితి అయితే విశాఖ సాగర్ తీరంలో నెలకొని ఉంది. గతంలో వైఎంసీఏ దగ్గర, సబ్మెరైన్ దగ్గర కొన్ని చోట్ల ఇలాగ కోతలకు గురయ్యేది. ప్రస్తుతం కోస్టల్ బ్యాటరీ నుంచి భీమిలి బీచ్ వరకు కూడా 30 కిలోమీటర్ల దూరంలో దాదాపుగా ప్రతి ప్రాంతంలో, ప్రతి పర్యాటక ప్రదేశంలో కూడా బీచ్ కోతకు గురవుతా ఉంది. ప్రస్తుతం మనం చూస్తున్న పార్కుతో పాటుగా అటు గోకుల్ పార్క్ వద్ద కూడా అలల తాకిడి ఎక్కువగా వస్తూ ఉండటంతో ఏ క్షణంలో ఏం జరుగుతుందనే ఒక ఆందోళన అయితే కొనసాగుతుంది. మరోవైపు వైఎంసీఏ దగ్గర ఉన్న ఆ కొబ్బరి చెట్ల ప్రాంతం మొత్తం కూడా ఈ అలల తాకిడికి పెద్ద ఎత్తున ఆ ఇసుకంతా కూడా లోపలికి కోసుకుపోయింది. గతంలో ఈ ప్రాంతాల్లో కోత జరిగినా కూడా అంత తీవ్ర స్థాయిలో అయితే ఉండేది కాదు. అయితే ప్రస్తుతం మాత్రం కోత చాలా తీవ్రంగా ఉంది. ఇక ఆ భీమిలి బీచ్ లో కూడా ఇంచుమించుగా ఇదే పరిస్థితి ఉంది. భీమిలి బీచ్ లో నోవాటెల్ హోటల్కి ఎదురుగా ఉన్న ప్రాంతంలో దాదాపుగా రోడ్డు వరకు కూడా అలలు వస్తూ ఉండటంతో ఆ ప్రాంతం కూడా ఇదే విధంగా కోతకు గురైంది. ఈసారి మాత్రం ఒక పక్క వర్షం కురుస్తూ ఉండటంతో పాటుగా ఈ కోతకు గురవుతూ ఉండటంతో ఆ బీచ్ లోకి ఎవరిని కూడా అనుమతించడం లేదు. ఈ కోతకు గురైన ప్రాంతాలను ఉన్నత స్థాయి అధికారులు పర్యటించారు. పర్యాటకులు ఎవరిని కూడా లోపలికి అనుమతించవద్దని మౌఖికంగా ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. దీనిని బట్టే ఈ తీవ్రత, కోత తీవ్రత ఎంత ఎక్కువగా ఉందో చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం బీచ్ లో చూస్తూ ఉంటే సాగర్ తీరంలో లోపల ఉండే రాళ్లన్నీ కూడా ఇసుక మొత్తం కూడా కొట్టుకుపోవటంతో బయటకు తేలుతూ కనిపిస్తున్న పరిస్థితులు. గతంలో ఎప్పుడూ కూడా ఈ రాళ్లు కనిపించే పరిస్థితి లేదు. గడిచిన 3 నెలల నుంచి కూడా సముద్రం అల్లకల్లోలంగా మారుతూ ఉండటంతో ఈ పరిస్థితి తలెత్తింది. మరోవైపు ఈ నెలలోనే 15వ తారీఖు నుంచే ఇప్పటి వరకు దాదాపుగా 3 అల్పపీడనాలు ఏర్పడ్డాయి. ఈ 3 అల్పపీడనాల ప్రభావం కూడా విశాఖ తీరం పైన స్పష్టంగా కనిపిస్తుంది. ఈ అల్పపీడనాల కారణంగా సముద్రం తరచూ అల్లకల్లోలంగా మారటం కూడా ఈ బీచ్ కోతకు కారణమని నిపుణులు అంచనా వేస్తున్నారు. మొత్తానికైతే మరోసారి ప్రమాదకరంగా విశాఖ బీచ్ కోతకు గురవుతూ ఉండటంతో పర్యావరణవేత్తలు దీనిపైన దృష్టి సారించారు. ఈ కోత నివారణకు ఎటువంటి చర్యలు తీసుకోవాలనే అంశం పైన అయితే ప్రస్తుతం ఉన్నత స్థాయిలో చర్చ జరుగుతుంది. వన్స్ ఈ వర్షాలు తగ్గిన తర్వాత దీనిపైన విశాఖ జిల్లా యంత్రాంగం స్పందించే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే కోత తీవ్రత అనుకున్న దానికంటే కూడా చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ మౌలానాతో శ్రీరామ్, Raj News, Visakhapatnam.